Hello friends, welcome back to our channel. భారత ఆర్మీ డ్రోన్ను పాక్ సైన్యం స్వాధీనం చేసుకుంది. డ్రోన్ నిఘా డ్యూటీలో ఉంది. సాంకేతిక లోపం కారణంగా నియంత్రణ రేఖను దాటింది. ఈ సంఘటన 23 ఆగస్టు 2024 ఉదయం 9:30 జరిగింది. భారత సైన్యానికి చెందిన టాక్టికల్ యుఏవి అంటే స్విచ్ డ్రోన్ నియంత్రణ రేఖ దాటి పాకిస్తాన్లో పడిపోయిందని సంబంధిత వర్గాలు తెలిపాయి. డ్రోన్ అనుకోకుండా సరిహద్దు దాటింది. ఈ ఘటన రాజౌరి సెక్టార్లో చోటు చేసుకుంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కాగా పాక్ ఆర్మీ డ్రోన్ను స్వాధీనం చేసుకుంది. ఈ డ్రోన్ సాధారణ నిఘా డ్యూటీలో ఉండగా ఈ ఘటన జరిగింది. దీనికి సంబంధించి ఇరు దేశాల మధ్య director general of military operations స్థాయిలో చర్చలు జరిగే అవకాశం ఉందని చెబుతున్నారు. ఈ డ్రోన్ పాకిస్తాన్ సరిహద్దులోని నిగియాల్ సెక్టార్లో భీమ్గర్ గలీ సెక్టార్కి అవతలి వైపు పడిపోయింది. ఇందులో కొంత సాంకేతిక సమస్య తలెత్తిందని ఉన్నతాధికారులు పేర్కొన్నారు. ఇప్పటివరకు పాకిస్తాన్ ఎన్ని భారత డ్రోన్లను స్వాధీనం చేసుకుంది అనే దానిపై సమాచారం లేదు. అయితే ఇలాంటి కేసు ఇదే తొలిసారి అని తెలుస్తోంది. ఈ డ్రోన్లో ఎలాంటి ఆయుధం అమర్చబడలేదు. ఇది కేవలం నిఘా డ్రోన్ మాత్రమే. దాదాపు 7 కిలోల బరువు ఉంటుంది. ఇది ఒక గంట పాటు ఎగరగల సామర్థ్యం కలిగి ఉంటుంది. ఇందులో పగలు రాత్రి వేళల్లో నిఘా కోసం HD కెమెరాను అమర్చారు. సరిహద్దుల్లో పాకిస్తాన్తో పాటు చైనా నుంచి కవ్వింపులు కొనసాగుతూనే ఉన్నాయి. ఉగ్రవాదులను కశ్మీర్లోకి పాకిస్తాన్ ఎగదోస్తుంటే చైనా మన భూభాగంలోకి చొచ్చుకొచ్చే ప్రయత్నం చేస్తోంది. తాజాగా పంజాబ్లోని అంతర్జాతీయ సరిహద్దుల్లో కలకలం రేగింది. అమృత్సర్లోని భారత్ పాకిస్తాన్ సరిహద్దుకు సమీపంలో చైనా డ్రోన్ను బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ శనివారం రాత్రి స్వాధీనం చేసుకుంది. అందులో నిషేధిత డ్రగ్స్ ఉన్నట్టు గుర్తించారు. 520 గ్రాముల హెరాయిన్ ప్యాకెట్లను చుట్టి అందులో ఉంచినట్టు బీఎస్ఎఫ్ అధికారులు తెలిపారు. అమృత్సర్లోని హర్డో రతన్ గ్రామానికి సమీపంలోని వ్యవసాయ క్షేత్రంలో చైనా డ్రోన్ని గుర్తించాం. తరణ్ తరణ్ జిల్లా సరిహద్దులోని రెండు వేర్వేరు ప్రాంతాల్లో డ్రగ్స్కు సంబంధించి బీఎస్ఎఫ్ ఇంటెలిజెన్స్ విభాగం సమాచారం అందించింది. పంజాబ్ పోలీసులు బీఎస్ఎఫ్ సంయుక్తంగా ఆ ప్రాంతంలో శనివారం సాయంత్రం 4:40 ప్రాంతంలో సెర్చ్ ఆపరేషన్ చేపట్టింది. తనిఖీలు నిర్వహిస్తుండగా చైనా డ్రోన్ కంటపడింది. దానిని పరిశీలించగా అందులో హెరాయిన్ ప్యాకెట్లు కనిపించాయని బీఎస్ఎఫ్ అధికారి ఒకరు తెలిపారు. ఆ ప్యాకెట్లకు మెటల్ రింగ్తో పాటు వాటికి గుర్తించేలా మెరిసే స్టిక్స్ను వేలాడదీసినట్టు చెప్పారు. డ్రోన్ని చైనా తయారైన DJI Mavic 3 క్లాసిక్గా గుర్తించారు. అనంతరం శనివారం రాత్రి 7:30 ముందు తరణ్ తరణ్ జిల్లాలోని సంకతారా గ్రామంలో పొలాల్లో 2.17 కిలోల హెరాయిన్ను స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. వీటిని కూడా డ్రోన్ల సాయంతోనే జార విడిచినట్టు గుర్తించామని పేర్కొన్నారు. మరో ప్రాంతంలో 7.45 గంటలకు 569 గ్రాముల హెరాయిన్ పట్టుబడినట్టు వివరించారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.